కామధేనువును కోరిన కోర్కెలు తీర్చే గోవుగా చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకే చాలామంది తమ ఇళ్లలో కామధేనువు విగ్రహాన్ని ఉంచుకుంటారు. దీనివల్ల ఆ ఇంటికి చాలా మంచిదని, కోరిన కోర్కెలు తీరుతాయని నమ్ముతారు. కామధేను విగ్రహాన్ని పూజాగదిలో లేదంటే ఇంటి ఈశాన్య మూలలో ఉంచాలి. ఈ దిశను దేవతల దిశగా భావిస్తారు. కామధేను విగ్రహాన్ని ఈ దిశలో పెట్టుకుంటే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుందట. దీని కారణంగా ఆనందం, శాంతి వాతావరణం కొనసాగుతుంది. కానీ కామధేను విగ్రహాన్ని పొరపాటును కూడా దక్షిణ దిశలో ఉంచకూడదు. ఆఫీసులలో లేదా వ్యాపార స్థలాలలో కామధేను విగ్రహాన్ని పెట్టాలనుకుంటే ఉత్తరం లేదా తూర్పు దిశగా పెట్టుకోవడం మంచిది. విగ్రహం మీద దుమ్ము పేరుకుపోనివ్వకూడదు. అది మురికిగా మారనివ్వకూడదు. వీలును బట్టి ఈ విగ్రహాన్ని క్రమం తప్పకుండా శుభ్రం చేయవచ్చు. ఇందుకోసం కామధేను విగ్రహాన్ని గంగాజలంతో కడిగి పువ్వులు, బియ్యం, ధూపం, అగరవత్తులు మొదలైన వాటితో పూజించాలి. ఈ నియమాలన్నిటినీ పాటించి కామధేనువును పూజిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది.